Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. నమామి నారాయణ పాద పంకజం. కరోమి నారాయణ పూజనం సదా. వదామి నారాయణ నామ నిర్మలం. స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శత సహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమై మనోహరమైనటువంటిది Bhagavatham. సమస్త పాపముల నుండి విముక్తి చెందించేటువంటిది Bhagavatham. గోపికల యొక్క దివ్యమైనటువంటి గీతములు అంటారు ఇవి. గోపికలు పరమాత్మని ఆరాధించే దివ్యమైనటువంటి మనోహరమైనటువంటి ఆరాధనా రీతి, భక్తికి పరాకాష్ఠ, మధుర భక్తికి నిదర్శనమైనటువంటిది గోపికలు. బృందావనిలో పరమాత్మ అదృశ్యమైనాడు. కనపడి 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 బాగా అందరితో ఉన్నట్టు ఉండి అదృశ్యమైనాడు. పరమాత్మను ఆవేదన చెందారు. ఎక్కడ ఉన్నావు స్వామి, ఏమైనావు? పరమాత్మను దర్శించలేక బాధపడ్డారు వాళ్ళందరూ. స్వామి ఎక్కడ ఉన్నావు కనపడమని పూపదలను అడిగారు. కొన్ని గుర్తులు చెప్పారు. నల్లని వాడు పద్మనయనంబులవాడు. ఆ వృక్షములందరినీ అడిగాడు. ఇది చాలా గొప్పదైనటువంటి పద్యం భాగవతంలో. నల్లని వాడు పద్మనయనంబులవాడు కృపారసంబుపై చల్లెడువాడు, మౌళి పరిసర్పిత పింఛమువాడు, నవ్వురాజిల్లెడు మోమువాడొకడు చెల్వల మానధనంబు తెచ్చెనో మల్లియలార, మీ పొదల మాటున లేడుగదమ్మ చెప్పరే. వాపోయినారు. ఒక్కసారి చెప్పండి, ఆ పరమాత్మను చూడాలి. దివ్యమైనటువంటి మహానుభావుడు ఎందరినో కాపాడాడు. యమునా నదీ జలాలలో విషం కక్కి కాళీయుని వల్ల రక్షించాడు. విషవహ్ని జ్వాలలతో మడుగు అలా విషపూరితమై ఉంటే ఆ జలమును అమృతపానం చేసి కాళీయుని యొక్క గర్వమును అణిచాడు మహానుభావుడు. సర్పరూపుడైనటువంటి అఘాసురుని వల్ల కలిగేటువంటి ప్రమాదము నుండి కాపాడాడమ్మా. ఇంద్రుడు కురిపించినటువంటి రాళ్ల వాన వలన, అడవిలో చెలరేగినటువంటి కార్చిచ్చు వలన తక్కినటువంటి ఎన్నో భయాల వల్ల మమ్మల్ని కాపాడినటువంటి మహానుభావుడైనటువంటి ఓ కృష్ణ, కృష్ణ, ఈవేళ మమ్మల్ని రక్షించవా, మమ్మల్ని కాపాడవా కృష్ణ కృష్ణ ప్రార్థించారు. నీవు కేవలము యశోద బిడ్డవు కాదు కృష్ణ, బ్రహ్మాది దేవతలందరూ కూడా నిన్ను ధ్యానిస్తే ఈ భూభారమును తగ్గించడానికి, దుష్ట శిక్షణ చేయడానికి, శిష్టరక్షణకై, ధర్మ పరిరక్షణకై అవతరించినటువంటి మహానుభావుడు యదువంశంలో అవతరించావు, యదువంశంలో పుట్టావు. చరణ సేవకులకు సంసార భయము బాపి, నీ పాదపద్మములను సేవించేటువంటి వారికి సంసారమనేటువంటి బంధములు ఉండవు. లక్ష్మీదేవి హస్తాన్ని గ్రహించేటువంటిది, అభయములన్నిటినీ తీర్చేటువంటి నీ కరకమలములను మా శిరస్సులపై ఉంచి మమ్మల్ని బ్రతికించు, మమ్మల్ని ఆశీర్వదించు కృష్ణ. అద్భుతమైనటువంటి నీ ఈ చరణ, ఈ ఇది ఉన్నదే కరము, కరకమలము. నీ కరకమలము లక్ష్మీదేవిని అలా తాకుతుంది. పరమ పావనమైనటువంటిది మా శిరస్సు మీద ఉంచు. గోవుల వెంట త్రిమ్మరుచు కొల్చిన వారి పాప సంఘముల్ త్రోవగజాలి. నీవు ఎలాంటి వాడివి? ఆవుల వెంట సంచరించేది, సేవించేటువంటి వారి యొక్క పాపములన్నిటినీ పోగొట్టగలిగినటువంటిది, సిరులతో ప్రకాశించేటువంటిది, క్రూరమైనటువంటి కాళీని పడగల మీద నటించేటువంటి నీ పాద పద్మములు ఉన్నవే, నెత్తమ్మి వంటి నీ పాదాన్ని, ఆ దివ్యమైనటువంటి ఆ సేవ చేసేటువంటి భాగ్యాన్ని మాకు కలిగించు. నీ పాద పద్మములను సేవించిన తాకిన మా హృదయము మీద ఆ పాద పద్మములు ఉన్నా చాలు, మాకు శాంతి కలుగుతుంది. ఎంత గొప్ప మాట!
దేనికని? ఆ పాదపద్మములలో వజ్రములు మొదలైనటువంటి అంకుశము ఇవన్నీ ఉంటాయి, శంఖచక్రములు. అంతేకాదు, ఆ పాదపద్మము సామాన్యమైనదా? గోవుల వెంట త్రిమ్మరుచు కొల్చిన వారల పాప సంఘముల్ త్రోవగజాలిన శ్రీధరి దుష్ట భుజంగ ఫణాలదాగ్ర సంభాసితమైన నీ చరణ పద్మము. ఆ దివ్యమైనటువంటి చరణములు లక్ష్మీదేవి చేత నిరంతరము సేవింపబడేటువంటి ఆ చరణములు, కాళీని పడగల మీద తగదిమి తగదిమి నాట్యం చేసినటువంటి పాదపద్మములు, గోవుల వెంట అలా పరిగెత్తినటువంటి పాదములు ఒక్కసారి మా దేహములకు స్పృశింపచేయి. నీ పాదపద్మములను సేవించేటువంటి అదృష్టమును మాకు కలిగించు, ఈ బాధను తీర్చు స్వామీ. పండితులకు ఇంపు కూర్చేటువంటిది, చక్కగా ఉచ్చరింపబడేటువంటిది, తీయనిది అయినటువంటి నీ పలుకు మమ్మలను మరులు గొలుపుతున్నది. నీ మాట అధరామృతం, అధరామృతం జుర్రాలి. నీ పలుకులతో ఈ పెదవుల మీద నీ కృష్ణ కృష్ణ అనేటువంటి నామమే పలకాలి. ఆ తీయనటువంటి ఆది తీయదనం అంటే కృష్ణ కృష్ణ అని పలికేటువంటి ఆ తీయదనమే మధురామృతం, నీ కథామృతం. అది ఆ అమృతమును జుర్రాలి. ఆ అమృతమును జుర్రేటువంటి ఆనందాన్ని కలిగించు. ఈ తాపమంతా, ఈ దేహ తాపములు తొలగిపోతాయి. నీ దేహ తాపంబులు తీరిపోవు. నీ దివ్యమైనటువంటి రూపమును, నీ పదములను, ఆ కృష్ణ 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 నామం పండితులకు ఇష్టమైనటువంటిది. ఆ కృష్ణ కృష్ణ అనేటువంటి నామం అందరికీ ఇంపైనటువంటిది, తీయనైనటువంటిది, పరమపుణ్యమైనటువంటిది. హరియన్ను రెండక్షరములు హరియించును పాతకములు అంబుజనాభా, హరి నీ నామ మహత్యము హరి హరి పొగడంగ వశమే హరి శ్రీకృష్ణ. కృష్ణ శతకం అంటారు. పరమాత్మను ఆరాధించి ఆ దివ్యమైనటువంటి నామాన్ని ఆ పలికేటువంటి అధరమే ఇదే అమృతమైనటువంటిది. అయ్యో, ఆడవారు ఇలా ప్రార్థిస్తుంటే, గోపకాంతలు ప్రార్థిస్తుంటే కాంతల యందు ఇంత క్రూరత్వమా కృష్ణ? దయలేదా? దయలేదా? కాపాడలేవా? నీ భక్తులకు భయం పోగొట్టేటువంటి వాడివంటారే, భక్తితో ఆరాధిస్తే భయములన్నీ పోతాయని పెద్దలు చెబుతున్నారే, మరి నీ దాసులను నగుమోము కనలేవా? నీ నగుమోమును ఒక్కసారి చూపించలేవా? త్యాగరాజస్వామి వారు కూడా ఇదే అంటాడు. నగుమోము గనలేని నా జాలి తెలిసే నగుమోము కనలేని. నీ నగుమోమును ఒక్కసారి చూడాలి. దివ్యమైనటువంటి ఆ చిరునవ్వులను నా మీద ప్రసరింపచేయి. త్యాగరాజస్వామి వారు కూడా గోపికా గీతాల్లాగానే ఆలపించాడు ఆయన ఆవేదనతో. స్వామి, నన్ను దయగనలేవా? నన్ను కరుణించలేవా? నీకు క్షణము కూడా తీరుబడి లేదా? నగరాజధరా నగరాజ ధరణీదు పరివారమెల్లా నగరాజ ధరణీదు పరివారమెల్లా ఒగి బోధన చేసేవారలుగారే అటులుండెదరే నీ నగుమోము. నీ నగుమోమును ఒక్కసారి చూపించు. శ్రీతో కూడినటువంటి వాడివైనావు. ఘనలక్ష్మీయుతమై వినన్ శుభదమై, నీ నామము శుభాన్ని కలిగిస్తుంది. గొప్ప సిరి కలిగినటువంటి వాడివి నీవు. శ్రవణ మాత్రం చేతనే శుభములను ఇచ్చేటువంటి వాడివి నీవు. కృష్ణా అని వింటే చాలట. కృష్ణా నీ నామము ఎంతో మధురం మధురం మధురం. హే లీలా మానుష వేషధారి మురారి. నీ నామము ఎంతో మధురమైనటువంటిది. మదిలో నీ స్మరణ సలిపిన హాయిగా బ్రతుకే తీయనయై వెన్నెలయై కాయుగా నిరుపమలీలా నిలయా దయామయా కరుణ చూడవయ వరములీయవయ మురళీ మోహన వినీల మేఘ శ్యామ కరుణ చూడవయా.
శ్రవణ మాత్రం చేతనే శుభములు ఇచ్చేటువంటి వాడివి. కామక్రోధ లోభములను నిర్మూలించేటువంటి వాడివి. సనక సనందాది యోగీశ్వరుల చేత కొనియాడబడేటువంటి వాడివి. ఎడతెగనటువంటి తపస్సులతే తపించేటువంటి పురుషపుంగలకు జీవనమై ఒప్పేటువంటి వాడివి. తాపసికులకు జీవనము నీవే. నీ కథాసుధ ఎన్నెన్నో గొప్ప దానములు నర్చి ప్రసిద్ధిగాంచింది. కాబట్టి ఎన్నో దానములు చేసినా ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యం నీ నామం వల్ల కలుగుతుంది. గొప్ప దానములు నర్చి ప్రసిద్ధి నందినటువంటి వారు నీ నామస్మరణ చేస్తారు. సనక సనందనాది మహర్షులు నీ నామస్మరణ చేస్తారు. మేము కూడా చేస్తున్నాం. గోపికలు అంటున్నారు. పరమాత్మ కనపడాలి అనేటువంటి ఆవేదన, దీని పేరే గోపికా గీతాలు అంటారు. నీ నవ్వులు చూడాలి, నీ నవ్వులు, నీ చూపులు, పలు విధములైనటువంటి నీ విహారాలు, నీ ధ్యానాలు, నీ పరిహాస వచనాలు మా హృదయాలలో నాటుకొని మేము మరలిపోలేము, మరువలేకున్నాయి. ఇక మేము ఎక్కడికి వెళ్ళం, మా గృహములు లేవిక, అన్ని సర్వము నీవే, నీవే చూడాలి. నీ నగవులు, నీ చూట్కులు, నీ నానా విహరణములు, నీ ధ్యానంబుల్, నీ నర్మలాపంబులు, నీ నిర్మల నర్మల ఆలాపంబులు, నర్మగర్భంతో పరిహాసాలు, నర్మలాలాపంబులు మానసముల నాటి నేడు మగుడవు కృష్ణ. మేమిక మరలిపోలేము. నీ మాటలు వినాలి, నీ పరిహాసం, నీ నవ్వులు, నీ చూపులు, నీ నడకలు. కృష్ణ, నీవు గోవులను మేపటానికి మంద దగ్గరికి వెళతావు. అవి నీ అడుగులు ఆ గోవులను మేపటానికి మందలతో నువ్వు వెళుతున్నప్పుడు నీ అడుగులు ఆ అడవి గడ్డికి తగులుతాయి, గుళక రాళ్లకు తగులుతాయి. మా మనస్సులు ఎంత బాధపడతాయో తెలుసునా? అయ్యో, కృష్ణుని పాదాలకు రాయి గుచ్చుకున్నదా? పొరపాటున ఏదైనా ముళ్ళు గుచ్చుకుంటే కృష్ణ నీకు చూడండి ఎంత ప్రేమో. ఆ స్థాయికి వెళ్ళాలి. కృష్ణునికి అన్ని శుభములు జరగాలి. అందుకని కృష్ణుని పూజ చేసేటప్పుడు రేకులు వేస్తారు, కృష్ణునికి నివేదన వెన్నపూస పెడతారు. భక్తి పరాకాష్ట అన్నమాట అదంతా. దేనికని? నీ పాదపద్మములు ఎంత కందుతాయో చూడండి. ప్రేమ కూడా అంతే, తల్లి ప్రేమ కూడా ఇలాగే ఉంటుంది, ప్రేయసీ ప్రియుల ప్రేమ ఇలాగే ఉంటుంది, భక్తితో ప్రేమ ఇలాగే ఉంటుంది. అసలు ప్రేమ అంటే ఇంతే. నీకు ఎప్పుడూ సుఖంగా ఉండాలి. జయము జయము జయము, సకల కళ్యాణంబులు నీకు దేవదేవా.
మహానుభావుని కీర్తిస్తారు. నీకన్నీ శుభములు జరగాలి. నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, అయనోత్సవ, సంవత్సరోత్సవాది వివిధములైనటువంటి ఉత్సవములు చేసి నిన్ను మేము తరిస్తాము స్వామి అంటారు భక్తులందరూ. ఇక్కడ కూడా గోపికలేమంటున్నారు? నీవు గోవులు మేపడానికి మందతో వెళుతున్నప్పుడు నీ పాదాలు ఆ గడ్డికో ఆ ముళ్ళుకో ఏదైనా తగిలి ఏదైనా రాయి రప్పలకు కందిపోతాయేమో, ఆ పాదములు మేము చూడలేము కృష్ణ, మా డెందములు కుందిపోతాయి. నీ పాదపద్మములు సుఖంగా ఉండాలి. మాపటి వేళ నీవు వన మధ్యమున వెల్వడి వచ్చి, బృందావనంలో ధేనువుల యొక్క కాలి దుమ్ము సూకి ధూసరితమైనటువంటి ముంగురులు ఉంటాయి నీ ముంగురులు. సాయంకాలానికి నీ మొహం ఎలా ఉంటుందో తెలుసునా? గోవులు టకటక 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 పరిగెత్తుతూ ఉంటే ఆ గోవుల గిట్టల నుంచి వచ్చేటువంటి ధూళి నీ ముఖం మీద పడి ఆ ముంగురులు అలా మట్టి ధూళి అంటే గోధూళి మొత్తం నీ ముఖం మీద ఆవహించి ఉంటుంది. చూడండి, పల్లెటూళ్ళల్లో గోవులు నడుస్తూ ఉంటే దువ్వ రేగుతుంది, ధూళి అదంతా మన ముఖం మీద పడుతుంది. పద్మం వలె భాసించేటువంటి నీ ముఖం మాకు ప్రీతితో కనబరచి ఆ గోవుల యొక్క పాదధూళితో చెమటలు పట్టి ముఖం ఆ ముంగురులు దానికి అతుక్కోనుంటాయి. ఆ ధూళి, ఆ చెమట, ఆ ముంగురులు ఒక్కసారి అలాంటి దివ్యమైనటువంటి రూపాన్ని చూడాలి. ఆ గోవుల యొక్క పాదధూళితో లేగినటువంటి ఆ ముఖం ఇంకా అందంగా ఉంటుంది కృష్ణుడిది, చాలా బాగుంటుంది. భక్తుల అభీష్టములను ఇచ్చేటువంటిది. నీ దివ్యమైనటువంటి పాదపద్మము ఎంత గొప్పది. భక్త కామదము, నీ పాదపద్మం భక్తుల యొక్క కోరికలను తీరుస్తుంది. బ్రహ్మసేవితము, బ్రహ్మచేత కొలవబడేటువంటిది. ఇలా మండనంబు, భూమికి భూషణమైనటువంటిది. దుఃఖమర్దనంబులు, దుఃఖములను పోగొట్టేటువంటివి. భద్రకరములైన శుభములు కలిగించేటువంటివి. నీ భవదంఘ్రియుగము, నీ దివ్య పాదపద్మములు మా వక్షస్థలంబులపై మా ఉరములపై అలా విహరించాలి. ఈ పాదపద్మములను అలా మా హృదయములో, హృదయము బయట నీ పాదపద్మములు మా హృదయములపై ఉంచరాదా? నీ చేయి మా తలలపై ఉంచరాదా? అసలు మా దగ్గర మా కౌగిటిలో నీవు ఉండరాదా కృష్ణ? ఎంతటి భక్తి! భక్త కామదంబు, దేనికని నీ పాదపద్మం మా హృదయం మీద ఉండాలి అంటున్నాము అంటే భక్త కామదంబు బ్రహ్మసేవితము ఇలా మండనంబు దుఃఖమర్దనంబులు భద్రకరంబులైన భవదంఘ్రియుగంబు.
నీ పాదపద్మములు భక్తుల యొక్క అభీష్టములను నెరవేర్చేది కృష్ణ. బ్రహ్మచేత కొలవబడినటువంటిది కృష్ణ. పుడమికి భూషణమైనటువంటిది కృష్ణ. అంతేకాదు, దుఃఖములను పోగొట్టేటువంటిది, శుభములను ఇచ్చేటువంటిది, సర్వజనులను కాపాడేటువంటి నీ పాదపద్మములు ఈ హృదయముల మీద అలా ప్రసరించాలి. మా వక్షస్థలములపై ఒక్కసారి ఉంచు. దివ్యమైనటువంటి నీ పిల్లన గ్రోవి ముద్దులు ఒలికేటువంటి అనురాగములతో అతిశయించేటువంటి విధంగా ఆ తీయనైనటువంటి ఆ కెమ్మోవి మీద ఆ వేణువులు ఉంచి ఒక్కసారి పాడు, పాట పాడు. పాట పాడుమా కృష్ణ, పలుకుతే నేలొలుకునటుల. కృష్ణ పాడు, ఆ కెమ్మోవి మీద వేణువు నుంచి పాడు. పాట పాడుమా కృష్ణ, పలుకుతే నెలొలుకునటుల, మాటలాడు మా ముకుంద మనసు తీయగా. శృతిలయాదులన్నీ చేర్చి ఎటుల నిన్ను మదిని తలతు సదమల హృదయానిను సన్నుతింతు నా మనమున పాట పాడుమా కృష్ణ. ఆ పాట పాడు. నీ దివ్యమైనటువంటి ఆ పాట అమృతంలో మేము తేలియాడాలి. హృదయ ఆవేదనలు చల్లారాలి. కమ్మని పాట వింటూ ఉంటే హృదయం హాయిగా ఉంటుంది తెలుసునా. అందమైనటువంటి పాటలు పాడండి. ఈ అడవిలో పగటిపూట బృందారణ్యంలో తిరగటం వల్ల ఉంగరాలు తిరిగినటువంటి ముంగురలతో అందాలు చిందేటువంటి నీ వదనం తృప్తి తీరేటట్టు తిలకించలేకపోతున్నాము కృష్ణ. మాకు తృప్తి లేదు. నీవు కనబడితేనే తృప్తి, నీతో మాట్లాడితేనే తృప్తి. అరణ్యంలో సంచరించేటువంటి నీ దివ్యమైనటువంటి ఆ రూపాన్ని, ఆ ముంగురులు ఉంగరాలుగా ఉంటాయి కృష్ణుని యొక్క జుట్టు, అందమైనటువంటి ప్రకాశించేటువంటి నీ ఆ అందమైనటువంటి ముఖాన్ని ఒక్కసారి చూడలేకపోతున్నాం. అందువల్ల మాకు క్షణాలు యుగాలుగా గడుస్తున్నాయి. మేము జీవించలేము. నీ ఆవేదన చెందుతున్నాం, బాధపడుతున్నాం నిన్ను చూడలేక. రాత్రివేళ యందు ఎడతెరిపినేయకుండా కన్నుల నిండా నిన్ను కనుగొనాలి, కనుగొనాలి, చూడాలి. బ్రహ్మదేవుడు కూడా రెప్పపాటు లేకుండా ఆ వెన్నెలలో నీ సౌందర్యమును చూడాలి, నీ పాటలు వినాలి, నీ గానమును వినాలి అనేటువంటి ఆతురతతో ఉన్నారు. నీతో ఆడాలి, పాడాలి.
ఆనంద పారవస్యంతో మేం పొంగిపోవాలి. గోపికలందరూ ఇలా ప్రార్థిస్తున్నారు. మనోవల్లభ, చుట్టాలు, భర్తలు, అన్నలు, తమ్ములు, కొడుకులు మొదలైనటువంటి వారు మమ్ము రాత్రిపూట ఇల్లు వెళ్ళొద్దని చెబుతున్నప్పటికీ కూడా నీ మెత్తనైనటువంటి పాట సవ్వడి చెవులలో పడగగానే మోహితులై పరుగు పరుగున వచ్చాం. అందరూ అన్నారు ఇంట్లో వెళ్ళొద్దు అని. వాళ్ళనేదేంటి, అందరూ వస్తున్నారు ఇక్కడికే. అదేం విచిత్రమో, నీ పాట యొక్క ఆ గానం వినగానే ఒక రకమైనటువంటి మత్తు కలుగుతున్నది. అలా పరిగెత్తుకొని వస్తున్నాం మేమందరం. అసలు మా ఇళ్ళు ఎక్కడున్నాయో తెలియదు, మా భర్తలే అందరూ మర్చిపోయినారు. ఆబాల గోపాలం. నీ వంటి జాలి కలిగిన వాడే ఎక్కడైనా ఉంటాడా? జాలి కలిగినటువంటి వాడివి నీవు, జాలి లేనివాడుగా ఉంటావేంటి? జాలి కలిగిన వాడివని మా మనస్సులు ఆనందింపచేస్తున్నావని ఆ బృందావనిలో నీవు పాట పాడినప్పుడు అందరినీ విడిచిపెట్టి వచ్చాం. ఇక ఎవ్వరూ లేరు, అందరూ ఇక్కడికే వచ్చారు. గోపికా జనం, ఆవులు, దూడలు అన్నీ కూడా ఇక్కడికి వచ్చినాయి. మాట్లాడమే స్వామి, పలుకమే, జాలి లేదా, కరుణ లేదా, దయమాలినావా కృష్ణ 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 మహానుభావ మాట్లాడమే. ఏకాంతమున నీ పలుకులు వలపులులికేటువంటి పలుకులు. కృష్ణుని యొక్క మాటలు వలపును కలిగిస్తాయి, ప్రేమను కలిగిస్తాయి. అందుకనే కృష్ణుని యొక్క రూపాన్ని, కృష్ణుని యొక్క నామాన్ని పలుకుతూ ఉంటే ఆబాలగోపాలం ఆనందిస్తారు. ఆయన నవ్వులే నవ్వులు, ఆయన పాటయే పాట. నవరసమయమైనటువంటి అద్భుతమైనటువంటి ఆ చూపులు, ఆ చూపులలో కలికి చూపులు, కరకు చూపులు. కలికి చూపులతోనే, కలికి చూపులతోనే చెలులను రంజించి, కరకు చూపులతోనే రిపులను జయించి, యుగ యుగాల దివ్యలీల గరపిన అవతారమూర్తి ఘనసార కీర్తి జోహారు శిఖిపించమౌళి. నీనాదలహరిలో నిదురించు భువనాలు, నీ నాట్య కేళిలో నినదించు గగనాలు. నీనాదలహరిలో నిదురించు భువనాలు, నీ నాట్య కేళిలో నినదించు గగనాలు. నిగమాలకే నీవు సిగబంతివైనావు, నిగమాలకే నీవు సిగబంతివైనావు. యుగ యుగాల దివ్యలీల గరపిన అవతారమూర్తి ఘనసార కీర్తి జోహారు శిఖిపించమౌళి.
నవరసమయమైనటువంటి నీ చూపులు, నీ నవ్వు ముఖము, సిరికి ఆటపట్టైనటువంటి నీ విశాల వక్షము, కామోద్దీపుతులను చేయగలిగినటువంటి నీ మనస్సులో ఉన్నటువంటి మాటలు, ఆకర్షణ మమ్మల్ని మురిపిస్తున్నాయి కృష్ణ. మమ్మల్ని మైమరిపించడానికి, నిన్ను చూడడానికి అలా తొందర చేస్తున్నాయి. నీ దివ్యమైనటువంటి మనోహరమైనటువంటి ఆనందకరమైనటువంటి చూపులను చూడాలి. అచ్యుత అరవిందముల కంటే, అరవిందముల కంటే కోమలములై అందంబులైయున్న నీ చరణంబుల్. గోపికా గీతలు, గోపికలు ప్రార్థిస్తున్నారు పరమాత్మని. అరవిందంబుల కంటే కోమలములై అందంబులైయున్న నీ చరణంబుల్ కఠినంబులై మొనయు. జలజములు పద్మముల కంటే సుకుమారమైనటువంటివి నీ చరణములు, నీ అడుగులు దివ్యమైనటువంటివి, మా కుచములే కర్కశంగా ఉంటాయేమో అనిపిస్తున్నాయి. ఇంకా మెత్తనైనటువంటి నీ దివ్యమైనటువంటి పాదపద్మములు, పాదములతో కఠినమైనటువంటి కానన భూమిలో నీవు సలిపేటువంటి సంచారం మాకు చాలా బాధ కలుగుతున్నది కృష్ణ. అరణ్యములలో సంచరించకు, ఈ హృదయములలోనే నివసించు, అక్కడక్కడికి వెళ్ళకు, నీ పాదపద్మములు కందిపోతాయి, మేము జాగ్రత్తగా చూసుకుంటాం అంటూ గోపికలు అత్యంతమైనటువంటి భక్తి ప్రపత్తులతో పరమాత్మను ఆరాధించే దివ్యమైనటువంటి గోపికా గీతాలు అత్యంత పరమ పవిత్రమై, భక్తికి నిదర్శనమై, మధుర భక్తికి ప్రతీకలై, మోక్షప్రదములై ప్రకాశించే దివ్యమైనటువంటి శ్రీకృష్ణమూర్తి యొక్క దివ్య చరణారవిందములకు శత సహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.